రిజర్వేషన్లు పెంచాల్సిన సమయంలో ఉన్న కొద్ది రిజర్వేషన్లు ప్రభుత్వాలు తుంచేస్తున్నాయని ఐడియా ఇద్వా సంఘాల వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు ఆవేదన వ్యక్తం చేశారు. షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్కి రాజసుందరం బాబు సోమవారం తన అభిప్రాయాన్ని తెలియజేశారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజసుందరం బాబు మాట్లాడుతూ ప్రభుత్వ యంత్రాంగం అంతా మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని మండిపడ్డారు. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు కల్పించాలని, రోగం ఒకటైతే మందు ఒకటి వేస్తున్నారని ధ్వజమెత్తారు. బలహీన వర్గాలకు ఈ దేశంలో అన్యాయం జరుగుతోందని, మాకు న్యాయం జరిగిన పక్షంలో రైలు రోకో చేపట్టాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఈ రోజున రిజర్వేషన్లు పెంచాల్సిన సమయంలో ఉన్న కొద్దిపాటి రిజర్వేషన్లు తుంచేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఈ రోజున సచివాలయాలకు వెళితే మాలల్ని మాదిగలుగా నమోదు చేశారు. అలాగనే మాలలందరినీ కూడా క్రిస్టియన్లుగా నమోదు చేస్తున్నారు. చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని మేము ఇప్పుడు కమిషన్ గారికి, వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్ గారికి, ఆర్ఆర్ మిశ్రా గారికి తెలియజేశాము. అక్కడున్న జిల్లా కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. వెంటనే సవరిస్తామని చెప్పేసి అన్నారు. రిజర్వేషన్ల విషయం కాబట్టి సుప్రీంకోర్టుకి ఎటువంటి అధికారం లేదు. ఆర్టికల్ 341 ప్రకారం దీనిని వెంటనే పార్లమెంట్లో చర్చకు పెట్టాలా, ఆ ప్రకారం నిర్ణయం తీసుకోవాలా. ఈ రోజున జనాభా ఎస్సీలు 20% పెరిగారు, 20% రిజర్వేషన్ పెంచండి. అలాగనే ఎస్టీలు 10% పెరిగారు, వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇవ్వండి. బీసీలు 37% పెరిగారు, వాళ్ళకి 37% రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. రోగం ఒకటైతే మందు ఒకటేస్తున్నారు. బలహీన వర్గాలకి ఈ దేశంలో అన్యాయం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి చాలా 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 అన్యాయం జరుగుతుంది. దీన్ని నివారించమని కోరుతున్నాం.